Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే లాస్ట్ ఇయర్ ఆయన రెండు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆ రెండు సినిమాల్లో ఒక హిట్ అయ్యి ఒక డిజాస్టర్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఆయన తన నూట యాభై ఆరు సినిమాలు నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ chiranjeevi గారు ఈ వయసులో కూడా అదే ఊపుని సినిమాలతో నటిస్తూ ఫుల్ బిజీగా గడుపుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం మెగాస్టార్ గారు వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా విశ్వంభరలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన షెడ్యూల్ కూడా మొదలైన విషయం తెలిసిందే. ఇప్పటికే ఒక షెడ్యూల్ పార్ట్ షూటింగ్లో పాల్గొన్నారు మెగాస్టార్ chiranjeevi గారు. ఇకపోతే బింబిసార చిత్రంతో సూపర్ హిట్ కొట్టిన వశిష్ఠ ఈ చిత్రంతో మరో భారీ హిట్ కొట్టేందుకు మంచి కథను సిద్ధం చేసుకున్నారని వార్తలు గట్టిగా వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కొద్ది రోజుల క్రితం ఈ బిగ్ ప్రాజెక్టులోకి మెగాస్టార్ chiranjeevi గారితో పాటు త్రిష కూడా అడుగుపెట్టిన విషయం తెలిసిందే. అందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో చిరు పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ chiranjeevi గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా telangana సీఎం శ్రీ revanth reddy గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ మెగాస్టార్ chiranjeevi గారు గ్రేట్ పర్సన్, ఆయన ఇండస్ట్రీకి చాలా చేశారు, ఇప్పటికీ పెద్ద ఆయనే. తెలుగు ఇండస్ట్రీకి మా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి లాగా నేను chiranjeevi గారిని తలదించుకునేలా చేయను, ఆయన ఏమైనా అడిగినా నేను చేస్తాను అంటున్నారట revanth reddy గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే మెగాస్టార్ chiranjeevi గారి తాజా సినిమా వచ్చే ఏడాది జనవరి పదిన గ్రాండ్గా రిలీజ్ అవబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.